Save Andhra Pradesh. Raghuramakrishnaraju గారు అధికార పక్షంలో ఉండి కూడా రాష్ట్రంలో జరుగుతున్న అరాచకాలపై ఆయన పోరాడి ధర్మం పక్షాన నిలబడి రాష్ట్ర ప్రజల కోసం, రాష్ట్ర ప్రజల భవిత కోసం, ఆంధ్ర రాష్ట్ర భవిత కోసం నిరంతరం కూడా ఆయన రచ్చబండ అనే ప్రోగ్రాం పెట్టి ప్రజలను చైతన్యపరుస్తూ తన వంతు తనకు మించి ఆయన ప్రజలు చైతన్యపరచడంలో ఆయన సక్సెస్ అయ్యారు. అలాగే ఇప్పుడు ఉండి నియోజకవర్గానికి భారీ మెజార్టీతో కూడా ప్రజలు కూడా విచక్షణతో ఆలోచించి రఘురామకృష్ణ గారు పడినటువంటి బాధలు కానివ్వండి, ప్రభుత్వ వైపున అతను ఎదుర్కొన్న కేసులు, ఇబ్బందులు, శారీరకంగా మానసికంగా ఎన్నో ఇబ్బందులు పెట్టినా కూడా ఎక్కడా కూడా మానసిక ధైర్యాన్ని కోల్పోకుండా నిలబడి ఎదురొడ్డి పోరాడి నిలబడి ఈ రోజు ఉండి నియోజకవర్గానికి పోటీ చేస్తున్నారు. కాబట్టి ఉండి నియోజకవర్గ ప్రజలందరికీ మేము ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాము, ఎవరైతే న్యాయం పక్షాన్ని నిలబడ్డారో, ఎవరైతే ధర్మం పక్షాన్ని నిలబడ్డారో, ఎవరైతే రాష్ట్ర ప్రజల బాగు కోసం పోరాడారో ఆ వ్యక్తి మీకు నియోజకవర్గ అభ్యర్థిగా మీ ముందుకు వస్తున్నారు. కాబట్టి రఘురామకృష్ణరాజు గారిని భారీ మెజార్టీతో గెలిపించాలని చెప్పి అమరావతి మహిళల తరపున మేము అర్థిస్తున్నాము. Build Amaravati, save Andhra Pradesh.